హాయ్ అండి, welcome to U G academy. నా పేరు ఉమా మహేష్. ఈరోజు తెలుగు లాంగ్వేజ్ పండిట్లో టెట్లో సైకాలజీలో వచ్చిన సైకాలజీ బిట్స్ గురించి ఒకసారి చూద్దామండి. ఫస్ట్ బిట్ అండి, జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల జీవి యొక్క సంరచనలో, ఆలోచనలో, ప్రవర్తనలో మార్పు రావడమే వికాసం అనే నిర్వచనం ఇచ్చాడండి. ఎవరు చెప్పారంటే అది క్రైగ్ అండి. అంటే నిర్వచనం గురించి ఒక బిట్ వస్తుందండి. అలాగే ఈ క్రింది వాటిలో పరిసరవాదులు ఎవరు అనేది బిట్ ఇచ్చిందండి. అలాగే ఎరిక్ ఎరిక్సన్ నుంచి ఒక బిట్ వచ్చింది, అది కూడా పాఠశాల దశ గురించి ఇవ్వడం జరిగిందండి. సిడి యొక్క నిర్వచనం గురించి ఇవ్వడం జరిగిందండి, కాంపాక్ట్ డిస్క్ అంటే ఆన్సరు. అలాగే ఈసీసీఈ నిర్వచనం గురించి ఇవ్వడం జరిగింది, early childhood care and education అండి. అంటే నిర్వచనం నుంచి కొన్ని బిట్లు వస్తున్నాయని చూసుకోండి. అలాగే అభ్యాసన బదలాయం నుంచి ఒక బిట్ వచ్చిందండి. అది పూర్తి స్థాయిలో ఏ బిట్ అని తెలియదండి, కాకపోతే ఆ టాపిక్ నుంచి బిట్ అయితే రావడం జరిగిందండి. అలాగే యత్నదోష అభ్యాసన సిద్ధాంతం నుంచి ఒక బిట్ వచ్చిందండి. అలాగే రక్షక తంత్రాల నుంచి బిట్ ఒకటి వచ్చిందండి. అది ఖచ్చి ఖచ్చితంగా మనకి ప్రశ్న అని తెలియదండి, కాకపోతే ఆ టాపిక్ నుంచి బిట్ అయితే రావడం జరిగిందండి. అలాగే బాల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు అనేది బిట్ రావడం జరిగిందండి. అలాగే వ్యక్తి చరిత్ర పద్ధతి లేదా చికిత్సా పద్ధతి గురించి బిట్ రావడం జరిగిందండి. అలాగే ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం విద్యా స్థాయిలు బిట్ ఇవ్వడం జరిగిందండి. మొత్తం మూడు వచ్చాయని చెప్తానండి. అయితే మనకైతే ప్రస్తు ప్రస్తుతానికైతే ఒక బిట్ తెలిసింది, five plus three plus three plus four అండి. అలాగే ఎలిజబెత్ హార్లెక్ ప్రకారం ఉత్తర బాల్య దశ యొక్క వయస్సు ఎంత అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే ఎంఓఓసి గురించి బిట్ ఇవ్వడం జరిగిందండి, మాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్స్ అండి. దానిలో స్వయం గురించి ఇవ్వడం జరిగిందండి. Study webs on active learning for young aspiring minds అనేది బిట్ ఇవ్వడం జరిగింది, ఎబ్రివేషన్ ఇవ్వడం జరిగిందండి స్వయం గురించి. అలాగే ఎన్సిఎఫ్ యొక్క ముఖ్య ఉద్దేశం గురించి బిట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ప్రజ్ఞా సిద్ధాంతం నుంచి ఒక బిట్ వచ్చిందండి, అది జీ ఫ్యాక్టర్ గురించి ఏదో వచ్చిందంట. అలా చూసుకుంటే నెక్స్ట్ మానసిక వికాసానికి ఏది దోహదపడుతుంది అనేది బిట్ ఒకటి వచ్చిందండి. అలాగే ప్రయోగ ప్రయోగాత్మకంగా నేర్చుకోవడం వల్ల ఏది అభివృద్ధి చెందుతుంది అనేది కూడా బిట్ రావడం జరిగిందండి. ప్రస్తుతానికి ఈ బిట్స్ అయితే మనకి అందాయండి. ఇంకా ఎక్కువ బిట్స్ తెలిస్తే ఖచ్చితంగా వీడియో చేసి పెడతామండి. Thank you.